ఒక ఇండస్ట్రీస్ట్గా ఎదిగిన తర్వాత చాలా మంది డబ్బులు సంపాదిస్తారు. ఇవాళ మన JAKRANPALLYలో కాదు, మన నిజామాబాద్ జిల్లాలో చాలా మంది కోటీశ్వరులు ఉన్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై తొమ్మిది కల్చర్స్ ఉన్నాయి. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలు తెలంగాణ కల్చర్ వేరు, ఆంధ్ర కల్చర్ వేరు. సో ఇవన్నీ కూడా అంటే కులాలు, మతాలు, ఈ కల్చరల్ డిఫరెన్సెస్ ఉన్నా కూడా మనం అందరం ఇలా కలిసినాం అని అంటే మరి దానికి ముఖ్య కారణం ఈ మూలాలకు అన్నిటి కూడా అంటే ఈ సామాజిక రుగ్మతలకు సర్వరోగ నివారణ అంటారు కదా, సామాజిక రుగ్మతలు అన్నిటి కూడా ఇంకా కొన్ని చేయాల్సింది. అయితే అదేవిధంగా మన టీచర్లకు ప్రమోషన్ ఇవ్వడము, టీచర్లను కొత్తగా పదమూడు వందల మంది టీచర్లు, పదమూడు వేల మంది టీచర్లను రిక్రూట్ చేసుకోవడము, వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ ఇవ్వడము, వాళ్ళ ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూ కూడా ఉండే కొంచెం, అంటే ఫ్యామిలీ ఒక దగ్గర పనిచేయడం. మన ప్రిన్సిపల్ గారు మాట్లాడారు, హెడ్ మాస్టర్ గారు మాట్లాడారు. గవర్నమెంట్ మీరు చూడండి, ఇప్పుడు పద్దెనిమిది నెలల తర్వాత గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే వృద్ధులు పాపం వాళ్ళు కూడా అంటే ఆరోగ్యరీత్యా ఏదో రకంగా వాళ్ళు డిజేబుల్ ఉంటారు కాబట్టి.